భయంకరమైన 2018లో భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినప్పుడు, నా మీద ఒక దొంగ కేసు కట్టినప్పుడు వీడియో అంతా న్యూస్ లో కూడా వచ్చింది అది. ఎవడో రాలా, నా కొడుకు ఒకడే వచ్చాడు, మా అమ్మ వచ్చింది, నా కొడుకు వచ్చాడు, అబ్బాయి అని వచ్చాడు, మేరీ వచ్చింది, ఒక ఆమె. ప్రతిరోజు మేరీ గురించి ప్రార్థన చేస్తాను, ఏడ్చుకుంటూ వచ్చి నేను హీన స్థితిలో ఉన్నప్పుడు నన్ను పలకరించడానికి వచ్చింది. Very few. ఈ సంఘటన జరిగిన తర్వాత మాకు అప్పిచ్చాడు ఒక ఆయన, దగ్గర దగ్గరగా ఈ మధు అన్న ఆయన చీటీలు వేస్తూ ఉండి 6-7 సంవత్సరాల పైనుంచి ఆయనకి నాకు స్నేహం ఉంది. ఈ 6 ఏళ్ళలో 7 ఏళ్ళలో నన్ను బాగా గమనించిన ఆయన ఒక 3 నెలల్లో, 4 నెలల్లో, 5 నెలల్లో ఒక భయంకరమైన పరిస్థితుల్లో నేను ఉన్నప్పుడు ఆయనకి నేను చాలా డబ్బులు బాకీ, ప్రతి నెల కట్టాలి చీటీ. ఫోన్ చేసి ఏమన్నాడో తెలుసా? సార్ మీరు ఎలా చేసి ఉండరని మాకు తెలుసండి, కావాలని నేను ఎందుకు ఫోన్ చేశాను, మీతో మాట్లాడొచ్చు అని అడిగాడు. అంటే నేను ఆయనకి బాకీ ఉన్నా, ఆయన కంగారు లేదు సార్, తర్వాత ఉన్నాను. ఒక అన్యుడు. రెండోది పిహెచ్సిలో పనిచేస్తున్న ఒక ఆమె కూడా మీరు పెట్టారండి, కావాలని పెట్టేశారు సార్ మీ మీద. ఎందుకంటే కానీ చాలా మంది సేవకులు విశ్వాసులు అని చెప్పబడేవారు ఆల్మోస్ట్ ఆల్ మాటల్లో. ఒకడైతే ఆడు నాతో సేవ చేసాడు, నేనే పరిచర్య తీసుకెళ్ళే, నాకన్నా సీనియర్. నన్ను బజార్లో చూసి నా వెనకున్నాడు, నన్ను చూసి ముఖం తిప్పుకొని పోయాడు. ఒకసారి చెప్పాను నేను, ఓ వాక్యం చూపించాడు నాకు దేవుడు. అబ్రహాము నరకంలో ఉన్న ఆ ధనవంతుణ్ణి ఏమని సంబోధించాడో తెలుసా? నా కుమారుడా. ఆల్రెడీ శిక్ష పడిపోయింది వాడికి.
కానీ ఏమని సంబోధిస్తున్నాడు?
నా కుమారుడు.
మరి ఏమి నేర్చుకుంటారు నాకు అర్థమవుతుంది. అసలు ఇది బోధ చేసి మోసం చేసి వీళ్ళని మోసం చేసుకుని బతుకుతారంటే they don't know the real meaning of the word. వాక్యపు లోతులు కానీ దాని సరైన అర్థం కానీ లేదు. కేవలము ఎవడో నేర్పించిన నాలుగు మొక్కలు ఎక్కడో ఒక పనికి మాలిన ట్రైనింగ్ ఒకటి పొందుకుని వచ్చి ఆత్మ పూర్ణులైనట్టుగా యాక్ట్ చేస్తూ తిరుగుతూ ఉంటారు. ఈడెనకాలే జనమంతా వెళ్తూ ఉంటారు. ఈ మట్లాదివారం సందర్భంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పోస్ట్ పెట్టారు. ఈయన చేసిన ప్రసంగానికట ఈయనే పెట్టేసుకున్నాడు, ఈయనకి ఈయనే పెట్టేసుకున్నాడు. అనేక మంది ఏమైపోయారంట, ఆశీర్వదింపబడిపోయారంట. How foolish statement it was. ఎంత భయంకరమైన మూర్ఖపు. ఎందుకంటే ఆదివారం తప్ప ఆ వేల మందిలో శుక్రవారం ప్రార్థన కనపడరేళ్ళు. ఆదివారం కనపడతారు, ఫెస్టివల్స్ లో కనపడతారు. 3 రోజులు ఉపవాస ప్రార్థన ప్రకటించమని, వీడికి దమ్మున్న సేవకుడైతే ప్రకటించమను. 3 రోజులు ఉపవాస ప్రార్థన అన్నప్పుడు ఎంతమంది వస్తారో చూడండి. ఇలాంటివి ప్రకటించరేళ్ళ. వీడు 4 బట్టలు పంచుకుంటే అర్థమవుతుందా లేదా? 4 బట్టలు బట్టి పంచుకున్నప్పుడు యూట్యూబ్ లో పెట్టుకుంటాడు, ఫేస్బుక్ లో పెట్టుకుంటాడు.
అర్థమవుతుంది.
ఏది వాక్యం చేయకూడదని చెప్తుందో అవన్నీ చేస్తూ ఉంటాడు. అయినా ఈ మూర్ఖపు జనము వాళ్ళని ఎందుకు వెంబడిస్తారంటే వాళ్ళకి ఏమి లేదు, వాక్యపు లోతులు తెలియలేదు, సరైన నాయకులు వాళ్ళకి లేనేలేరు, నేర్చుకునే మనసు లేదు వాళ్ళకి. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఆల్మోస్ట్ ఒకే మాట చెప్తాను. మీ సంఘం ఎంతమంది అని అడుగుతాను నేను వాళ్ళని. 50 మంది సార్ అంటాడు, 100 మంది సార్ అంటాడు. శుక్రవారం ఎంతమంది వస్తారయ్యా? వాళ్ళ ఫ్యామిలీ, లేకపోతే 10 మంది. అర్థమవుతుంది, అర్థం అవట్లేదా? అది ప్రజెంట్ పరిస్థితి. తప్పిదంలో చిక్కుకున్న వాడిని ఏం చేయాలని ఉంది బైబిల్లో? పలకరించకపోవడమా? అది నిజమో కాదో అడగలగా. అర్థమవుతుంది, అర్థం అవట్లేదా? ఇంకా అబ్రహాం అనే అన్నయ్య ఉన్నాడు.
అర్థమవుతుంది.
ఆ అన్నయ్య గురించి ఒకటి ప్రార్థన చేస్తా ఉంటా. ఆ నాన్నగారు పోయినప్పుడు చాలా సహాయం చేశాడు. ఏం తమ్ముడు, ఏమేం తమ్ముడు, అసలు ఏంటి గొడవ అని అడుగుతున్నాడు. 100కి 99 మంది మొఖాలు. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటి?
వాక్యాన్ని వెంబడించేవాళ్ళు కాదు. నాలుగు మొక్కలు నేర్చుకుని, నాలుగు ట్రైనింగ్లు తెచ్చుకొని వీడు ఫుల్ అనాయింటెడ్ అని చూపించుకుంటా తప్ప ఎందుకు పనికిరారు వీళ్ళ. స్టేట్ దాటితే నడిపింపు కూడా ఉండదు వీళ్ళకి. అక్కడే ఆ ప్రాంతంలోనే వీళ్ళు వాడబడతారు. దూర ప్రాంతంలోకి వెళ్ళలేరు, వాడబడలేరు, ఆ నడిపింపు కూడా ఉండదు. అర్థమవుతుందా? క్రీస్తు నియమము అని రాయబడింది, మీరు చదువుదో లేదో. Fulfil of Christ law అని ఇంగ్లీష్ లో రాశారు. ఏంటంటే క్రీస్తు నియమం, క్రీస్తు ధర్మము, క్రీస్తు న్యాయము, క్రీస్తు ధర్మపు నిర్వర్తించడం, ఫుల్ఫిల్ చేయడం అంటే దాన్ని చేయడానికి ఆ నియమం ఏంటంటే అది చిక్కుకున్నావని ఏం చేయాలంటే నువ్వు పలకరించినప్పుడు అంటే ఏంటో తెలుసా, they are not having matured spiritual mind. అర్థమైందా? పరిపక్వత చెందిన ఆత్మీయ స్థితి లేని వారిలో వీడితో మాట్లాడితే మమ్మల్ని అలాగ అనుకుంటారేమో. అర్థమైందా? చాలా తక్కువ మంది ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు వచ్చారంతే. ఎన్ని రోజులు నేను బాధపడ్డాను, అసలు సేవ కూడా చేయొద్దు అనుకున్నాను. నేను సేవ కూడా చేయకుండా మానేద్దాం అనుకున్నాను. కానీ దేవుడి పిలుపుని బట్టి మళ్ళీ రావడం జరిగింది. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు నియమం అంట ఉందా లేదా అక్కడ రాసి చదివారా? అక్కడ 4వ వచనమా 3వ వచనమా తీయండి. అది ఏంటంటే క్రీస్తు నియమం, నువ్వు జాగ్రత్త పడాలి. అలాంటి తప్పిదలు ఉన్న వాళ్ళని ఎలేసేమని కాదు దాని అర్థం. మత సంబంధమైన వ్యక్తులు సరైన ఆత్మీయ జీవితం లేని వాళ్ళు, అభిషేకం కలిగిన వాళ్ళు కాదు వాళ్ళు. ఏదో నాలుగు మొక్కలు నేర్చుకుని రోడ్డు సేవకు వచ్చిన వాళ్ళు అంతే వాళ్ళు. ఒకడైతే ఈడు అపోస్తుడు పెట్టుకున్నాడు ఈ మధ్యనాడు పేరు. ఆడికి అపోస్తుడు ఏంటో నాకు ఇప్పటికీ బుర్ర పని చేయట్లేదు. ఆడు అపోస్తుడు అంట. మరి ఎవరి చేత పంపబడ్డాడో, ఎలా పంపించాడో. వీడేం పెట్టుకున్నాడు? వీడు నన్ను చూసి ఒక అన్నయ్య కర్రీ పాయింట్ దగ్గర నేను కొంటున్నాను, వాడు మా ఇంటికి వచ్చి, నేను ఇంకా అప్పటికి రక్షణ పొందలేదు, కొత్తగా దేవునిలోకి వస్తున్నప్పుడు మా ఇంటికి వచ్చి, వాడు నాకన్నా చిన్నోడే, మా అమ్మగారి దగ్గరికి వచ్చి ప్రతి నెల ఆ పని ఈ పని చేసి కొంత డబ్బులు పట్టుకెళ్ళడం. వీళ్ళు ఇదే పని, కొంపలు పట్టుకుని తిరగడమే.
అన్న అన్న అనేవాడు. అన్న మీరు ప్రార్థన చేస్తుంటే అన్న ఏదో అయిపోయిందన్న అన్నట్టుగా మాట్లాడాడు. ప్రార్థన చేస్తుంటే విన్నాడు అక్కడి నుంచో. ఈ సంఘటన జరిగిన తర్వాత నేను కర్రీ పాయింట్ దగ్గర కూర్చొని ఉన్నాను, అన్నయ్య కర్రీ పాయింట్ దగ్గర. నేను ఏంటో ఎవడో ఎరగనట్టుగా కొనుక్కొని పోయాడు. వీడు అపోస్తులుడు. అపోస్తుడికి ఉండే లక్షణాలు ఇయ్యే. నీకు అర్థమవుతుందా? ఇవి చాలా మందికి అర్థమవదు. ఆడు వెళ్తున్నాడు ఈ సంఘానికి, నేనే వెళ్తాను. నాలుగు చక్కని ముక్కలు చెప్పే సంఘానికి పోతారంతే. ఎన్నిసార్లు పౌలు ఈ మాట మాట్లాడాడు తెలుసా? ఏం మాట్లాడాడు తెలుసా? నేను చమత్కారంగా గాని ఏంటి టాలెంటెడ్ గా కానీ నేనేం మాట్లాడతలేదు. నా మాటలు తీరు అలాగా మనుషుల్ని అట్రాక్ట్ చేసుకునేలాగా, ఆకర్షించుకునేలాగా నా యొక్క పరిసరం లేదని క్లియర్ గా చెప్పాడు. ఎందుకు చెప్పాడో తెలుసా? ఇలాంటి వాళ్ళు అందరూ ఉంటారో తెలుసు కాబట్టి. కొంతమంది ఉంటారు లోతైన ఇన్ఫర్మేషన్ ఇస్తారు అంతే. They are all informers అంతే. నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళే కానీ నిన్ను ఆత్మీయంగా బలపరిచేవాళ్ళు కాదు వీళ్ళు అనుకుంటున్నారంటే. భక్తి ఎప్పుడు బయటపడుతుందంటే, ఎప్పుడు బయటపడిందిరా భక్తి? మొన్న కరోనాలో భక్తి బయటపడింది. అర్థమవుతుందా? వాక్యంలో ఏం రాయబడిందో తెలుసా? ఏ తెగులును నీ గుడారము అంటే అర్థం ఏంట్రా?
సమీపించదు.
అంటే అర్థం ఏంటి? ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఐగుప్తీయులకు వచ్చిన ఒక్క తెగులు కూడా ఇశ్రాయేలీయుల మీదకి రాలేదు వారు అక్కడ ఉన్నప్పటికీ. నీవు దేవుని బిడ్డ అయిన తర్వాత ఏ తెగులు నీ దగ్గరికి రావడానికి లేదు. నీవు వచ్చింది అంటే అర్థం ఏంటంటే నువ్వే ఆలోచించుకోవాలా. ఎంతమంది సేవకులు పోయారో తెలుసా?
అవును.
ఎంతమంది సేవకులు ఎందులో పడ్డారు? కరోనాలో పడ్డాడు అంటే సరి చేసుకోవాలి. వాడికి ఇంకా అర్థం అవ్వట్లేదు. అది that fellow is going in the same line. ఇప్పటికీ అదే లైన్ లో నడుస్తున్నారు వాళ్ళ. కరోనాలో భక్తికి బయటకు వచ్చింది. కరోనాలో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి ఒక్క పాస్టర్ వెళ్ళి ప్రార్థన చేయలే. అర్థమవుతుందా? 99 మంది వెళ్ళారా? ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తలేదు, ఫోన్లోంచి కూడా వచ్చేస్తుంది అనుకునే అంత ఆత్మీయ స్థితిలో ఉన్నారు వీళ్ళు. వీళ్ళందరూ సేవకులు. అర్థమవుతుందా? అర్థమవట్లేదా? వేల మంది వెళ్ళిపోతే నమ్మొద్దు వాళ్ళని. వాళ్ళు నెంబర్ 1 మోసగాళ్ళు. ఎలా చెప్పగలవు మోసగాళ్ళు అంటే, ఆడ కరోనా టైంలో ఎవరికన్నా సహాయం చేసింది కానీ, ఎవరికన్నా ఏమన్నా పంచుతున్నప్పుడు ఫోటోలు తీసుకొని పెట్టేవాళ్ళు. ఆరాధ్యంలో ఏముంది మత్తయి సువార్తలో? మనుష్యులకు కనబడవలనని. ఇదంతా వేషధారణిది. శాస్త్రులు పరిసయ్యులు నీతి కలిగిన వాళ్ళు. వీళ్ళని ఏం చేస్తారు జనం? గుడ్డిగా నువ్వెన్ని చెప్పాడు అలాగే ఉంటాడు. భక్తి ఎప్పుడు కనబడుతుంది అంటే ఒక విపత్తు ఎదురైనప్పుడు కనబడుతుంది నీ భక్తి. కరోనా టైంలోనే మేము చాలా ప్రాంతాలకు వెళ్ళాం. ఇంకా ఈ పిల్లని కూడా తీసుకుని వెళ్ళాను నేను. ఆ సమయంలో టీబీ పేషెంట్ ఈ అమ్మాయి కరోనా ఫస్ట్ అటాక్ చేసేది దేన్నో తెలుసా? లంగన, ఊపిరితిత్తులనే కొడుతుంది. శ్వాసకోశ సమస్య ప్రారంభం అవుతుంది. నేను భయపడతా ప్రార్థన చేస్తాను, ప్రభా ఈ అమ్మాయి తీసుకెళ్తాను. ఎక్కువ పరిచర్య అప్పుడే జరిగింది మాకు. నర్సీపట్నం చుట్టుపక్కల ప్రాంతాలు వెళ్ళాం, చాలా ప్రాంతాలకు వెళ్ళాం. సత్యవేదం తీసుకెళ్ళింది ఆ ప్రాంతాలు, అనేక ప్రాంతాలు. ఏ తెగులును
నీ గుడారము సమీపంలో.
అర్థమవుతుందా? నీ భక్తి ఎప్పుడు కనబడుతుందో చూసుకో. ఎవడన్నా బాధల్లో ఉన్నప్పుడు, తప్పిదంలో చిక్కుకున్నప్పుడు సాత్వికంతో ఏం చేయాలంట? సాత్వికముతో ఏ మనసట? సాధు స్వభావం. అసలు ఆడు మాట్లాడే మాట్లాడు, ఆడు సేవకుడు ఎలాగయ్యాడో నాకు ఇప్పటికీ అర్థమవుతాడు.
సాత్వికమైన మనసుతో.
క్రీస్తు ప్రేమ, క్రీస్తును కలిగిన నీకు when someone is suffering or ఒక వ్యక్తి సఫర్ అవుతున్నా, బాధల్లో ఉన్నా, తప్పిదంలో ఉన్న, పరిస్థితులు భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా సాత్వికంతో వెళ్ళి పరామర్శించాలి అని చెప్తుంటే క్రీస్తు మనసు కలిగి ఉన్నప్పుడు నువ్వు అలాగా స్పందిస్తావు. అది లేదనుకో నీ భక్తి సున్నా. నువ్వెంత బోధ చెయ్యి, 4-5 గంటలు 5-5 గంటలు అనేకమైన బైబిల్స్ ఏం చేస్తారు? బోల్డ్ బైబిల్స్ ని అనేకమైనవి ఉన్నాయిగా.
అన్ని బైబిల్స్ లోంచి తీసుకొని ఏంటి వీళ్ళ ఉద్దేశం? ఓ ప్రత్యేకమైన టాలెంట్ వీళ్ళు నేర్చుకున్నది ఏదో అక్కడ పెట్టడానికే తప్ప ఆత్మ సంబంధంగా నడిపించడం మనకు కనపడదా. ఆడు చెప్పే దాంట్లో ఏముంటుందో తెలుసా? లోతైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది కానీ రక్షణ కన్ఫర్మేషన్ ఉండదు. అర్థమవుతుందా లేదా? నేను చాలా ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు వాళ్ళు చూడగానే మత సంబంధమైన వ్యక్తులను తెలిసిపోయేది. ఒకసారి ఒక అమ్మాయి ఉంది విజయనగరం దగ్గరలో. వచ్చిన రోజున ఆవిడ ఏదో అబ్రహాం సహవాసమో దేనికి వెళ్తుంది అనుకుంటా. నన్ను చూడగానే praise Lord brother, praise Lord brother అంద ఫస్ట్ రోజునే కలిసిన వెంటనే అని, నా అంత భక్తి పరురాలు, నా అంత వ్యవహారం లేదు, మేము we are very we have lot of depth in spiritual life అని మొదలెట్టింది అని మాట్లాడుతుంది. నేను వాక్యం చెప్పిన తర్వాత అయ్యగారు అంటూ మొదలెట్టింది. 3 రోజులు ఉపవాస ప్రార్థనకు వచ్చింది నర్సీపట్నం. ఆ రోజు ప్రార్థన అయిపోయిన వెంటనే ఆ రోజున ఏముందో తెలుసా? అయ్యగారు మా అమ్మాయిని ఇంటికి తీసుకోండి అన్న, మీ దగ్గర పెట్టండి అన్న. అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
పరిస్థితులు ఎలాగున్నాయో సంఘాల్లో మీకు అర్థం అవ్వాలా. ఒక గీత సరైందో కాదో ఎలా తెలుస్తుంది తెలుసా? పక్కన గీత, పెద్ద గీత వస్తే తెలుస్తుంది ఆ గీత గొడవ. అప్పుడు వరకు అదే అనుకుంటావు గీత అని. ఆ గీత పక్కన పెద్ద గీత వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది ఈ గీత ఎంతో. అర్థమవుతుంది, అర్థమవట్లేదా? కాబట్టి మోసపోవద్దు. ఆ కింద రాశాడు అందుకే చూడండి, 5వ వచనం చదవండి.
ప్రతివాడును తన బరువు తానే భరించుకొనవలెను కదా.
తర్వాత వచనం చదవమ్మా.
వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను.
దొంగోడికి ఇస్తా ఉంటారు వీళ్ళు.
మోస
ఆగు, వాక్య ఉపదేశం పొందినోడు, దానివల్ల లబ్ధి పొందినోడు మంచి పదార్థాలు ఇవ్వాలి ఉపదేశించినోడి కంటే. వీడు ఎవడికి ఇస్తాడు? గొర్రె కాసయండి ఆడు డప్పు కొట్టుకున్నాడు కారు మీద వచ్చి అసలు 25,000 50,000 సూట్ వేసుకుని వచ్చినోడికి ఆడికే వీళ్ళు ఏం చేస్తారు? దోచి పెడతా ఉంటారు. అర్థమవుతుందా? ఉపదేశము ఇన్ఫర్మేషన్ ఇచ్చినోడు అంతా ఉపదేశించినోడు కాదాడు.
వాళ్ళకి ఇస్తారు, మిగతా వాళ్ళకి అసలు రా సరి అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి రానే రారు. సాతాను అలాగ వాళ్ళని బంధించేస్తారు. అర్థమవుతుందా? అర్థం అవట్లేదా? ఒకటి పరిచర్య చూసేటప్పటికి అందులో వేషధారణ కనపడినప్పుడు అది సరైన పరిచర్య కాదని మీరు తెలుసుకోవాలి. వేలాది మంది ఆదివారము ఆశీర్వదింపబడ్డారని ఆడు పెట్టాడంటే ఆడెవడనమాట పెద్ద బ్లఫ్ మాస్టర్ అని నీకు అర్థం అవ్వాల. అర్థమైందా? వీళ్ళ గురించి జాగ్రత్తగా గమనించుకోవాలి. తర్వాత మాట ఏం రాయబడిందో చూడండి.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.
అది మోసపోకుడి దేవుడు.
వెక్కిరింపబడడు.
నువ్వు ఏ విత్తుతావో అదే
అదే
కోస్తావు. ఇది ఎవరి గురించి చెప్పబడిన మాట తెలుసా? ఇప్పుడు వాటికి మీకు అర్థమై ఉండాలి. ఈ దొంగ విశ్వాసులు, దొంగ సేవకుల గురించి స్టార్టింగ్ 1వ వచనంలో చదవండి మళ్ళీ ఒకసారి.
సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనాను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు
అది ఆత్మ సంబంధమైన వ్యక్తులు వీళ్ళు కారని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? గలతీ సంఘంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడే కాదు, ఇప్పుడు కూడా మనకి క్లియర్ గా కనబడతా ఉంటారు. ఆత్మ సంబంధమైన వ్యక్తులు అయితే ఏం చేస్తారు? తప్పిదంలో చిక్కుకున్న వాళ్ళని, అర్థమవుతుంది అర్థం అవట్లేదా? వీడు పరామర్శించడం పరామర్శించడం ముఖం తిప్పుకొని పోతాడు.
అర్థం
అర్థమవుతుందా అర్థం అవట్లేదా? కాబట్టి
అర్థం.
నీ భక్తి క్లియర్ గా తెలిసిపోద్ది. ఆడు అనుకుంటాడంతే, కొంతమంది అలా అనుకుంటారు, వెళ్ళాకే తెలుస్తుంది అది రైటో రాంగ్ వాళ్ళకి. నేను సేవకి కొన్ని ప్రాంతాలకి నన్ను పిలిచేవారు వాళ్ళు. నేను వెళ్ళిన తర్వాత వచ్చేసి దగ్గరుండి అయ్యారు రండి కూర్చోండి అనేవాళ్ళు. నేను వాక్యం చెప్పిన తర్వాత నా దగ్గరకు వచ్చేవాడు కాదు ఎవడు. నాకు అర్థమయ్యేది కాదు కొత్తలో. ఎందుకు వచ్చేవారు కాదు తెలుసా? నేను నా దగ్గర 10 నిమిషాలు ఉంటే అతని గురించి నేనేమన్నా ప్రవచిస్తానేమో అని భయం వాళ్ళకి. దేవుడు వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాల్లో నాకు తెలియజేస్తాడు భయపడి అటు ఇటు దూరంగా తిరుగుతూ ఉండేవారు, మళ్ళీ పిలిచేవారు కాదు. అర్థమైందా? నువ్వేం విత్తుతావో
ఆ పంటనే.
దేవుడు వెక్కిరింపబడాడ. మోసపోకుడి. తర్వాత చాలా విషయాలన్నీ చదువుకోండి. ఇంకొక విషయం ఒకటి జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, 11, 12 వచనాల్లో ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. మిగతా విషయాలు చదువుకోండి. నా స్వహస్తముతో మీకెంత పెద్ద అక్షరములతో వ్రాయుచున్నానో చూడుడి. శరీర విషయమందు చక్కగా అగపడుగోరు వారెవరో. ఏ విషయంలో అట?
సరే,
శరీర సంబంధమైన వ్యక్తులు. ఈ వేషధారులందరూ ఏ సంబంధమైన వ్యక్తులు? ఆత్మ సంబంధమైన వ్యక్తులు కాదు వీళ్ళు. పెద్ద పెద్ద అక్షరాలతో రాస్తారని చెప్తున్నారు చూడండి, ఇక్కడ పెద్ద అక్షరాలు రాస్తున్నారు మీ గురించి అని. శరీర విషయమందు చక్కగా అగపడుగోరు వారెవరో వారు తాము క్రీస్తు యొక్క శిలువ విషయమై హింస పొందకుండుటకు మాత్రమే సున్నతి పొందవలనని మిమ్మును.
బలవంతము చేయుచున్నాము.
ఎందుకట ఈ రోజున ఈ విషయాన్ని, మర్మాన్ని మీరు తెలుసుకోవాలా? నీవు బాప్తిస్మము అనుభవంలోకి నువ్వు వస్తే దాని అర్థం ఏంటో తెలుసా? సిలువ దేవుని శ్రమలలో నీవు పాలి భాగస్థుడు అవుతున్నావు అని అర్థం. అర్థమైందా? నువ్వు ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మారుతున్నావు అని అర్థం.
అర్థం.
ఇక్కడ ఏం చెప్తున్నాడో తెలుసా? నేను శరీర సంబంధంగా కనపడాలనుకున్నావా? బయటికే అవుట్వర్డ్ బయట అవుట్వర్డ్ గా నువ్వు బాహ్యంగానే కనపడాలి, శారీరకంగా కనపడాలి అని నువ్వు అనుకున్నావా? క్రీస్తు సిలువ విషయంలో ఏమవకూడదట? హింస పొందడానికి నువ్వు పొందుకోకు, ఆ మాట చెప్పకురా బాబు అంటున్నాడు అనమాట. అర్థమైందా మీకు? అర్థం లేదా?
అర్థం.
నేను చదువుతా ఉంటుంటే పౌలు ఎంత లోతుగా విషయాలు రాస్తున్నాడో నీకు అర్థం అవుతుంది. ఏం చేస్తాడు? బలవంతంగా ఏం చేస్తున్నాను అన్నాడు చదవండి. హింస పొందకుండుటకు మాత్రమే సున్నతి పొందవలనని మిమ్మును బలవంతము చేయుచున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అల్లే.
వారు మిగతా విషయాలన్నీ చదువుకోండి. దేనికి బలవంతం చేస్తున్నారట? అర్థమైందా? వీళ్ళ బోధ ఏం బోధ అయి ఉంటుందో తెలుసా?
ఏదికి బలవంతం చేస్తున్నారంటే వీళ్ళు? కేవలము సిలువ హింస పొందకుండా ఉండడానికే బాప్తిసం వీళ్ళకి. నిజంగా క్రీస్తులో నువ్వు బాప్తిసం పొందినప్పుడు క్రీస్తు సిలువ హింసలలో అన్ని విషయాలు నువ్వేమవుతావు అనమాట, పాలుభాగస్తులని వాక్యంలో ఉంది. అందుకే అనేక మంది హతసాక్షులు అయిపోతున్నారు, అనేక మంది హింసల పాలు అవుతున్నారు. దాని కొరకు నువ్వు బాప్తిసం తీసుకోవాలా, కానీ దాని కొరకు కాకుండానే తీసుకోవాలని బలవంతం చేస్తారన్నమాట. అర్థమవుతుందా, అర్థమవట్లేదా? ఏమన్నా నీకు అర్థమైందా?
అర్థమైంది.
పౌలు చాలా చక్కగా మాట్లాడాడు ఇక్కడ. ప్రత్యేకంగా గలతీ సంఘంలో శరీర సంబంధులే, ఆత్మ సంబంధులు కారు. మనుషుల్ని మోసం చేసి వీడు పోతాడు. వీళ్ళ గురించి ఏం రాయబడింది? వీడు వెళ్ళడంట ఇంకోడిని ఇంకా వీళ్ళే ఈ ఫేస్బుక్ లో కనబడతారు కదా ఫోటోలు పెట్టుకొని, ఈయనకి ఈయనే ఆదివారం అయితే ప్రకటన చేసుకుంటాడు. అనేక వేల మంది ఏమైపోయారట, వీళ్ళు వాత వేయబడిన వాళ్ళు. నువ్వు ఎన్ని పోస్టులు పెట్టు సరి చేసుకోరు వీళ్ళ పద్ధతులు చూడండి. వాత వేయబడిన వారికి ఉండే ఒక భయంకరమైన పరిస్థితి ఏంటంటే వాళ్ళు సరి చేసుకోలేరు. ఇంకా వాత వేయబడిన వాడు సరి చేసుకోడు, వాడు తప్పులు సరిదిద్దుకోడు, అదే లైన్లో వెళ్తుంటాడు. నువ్వు ఎన్ని చెప్పినా ఆడు పోస్టులు పెట్టడం మాండ, ఆడు దాన ధర్మాలు ఇచ్చి పెట్టడం మాండ. మొన్న అది చూసా, నాకు చాలా బాధేసింది. ఒకరి చేత ప్రాంప్టింగ్ ఇస్తున్నారు, ఒక పూజారి ఈ మెడికల్ క్యాంప్ పెట్టి అయ్యగారు ఎలా ఎలా చేశారని డప్పు కొట్టుకుంటున్నాడు. అర్థమైందా, అర్థం అవట్లేదా? ఇవన్నీ ఏంటనుకున్నావు? ఇవన్నీ ఏంటి? నువ్వు మెడికల్ క్యాంప్ పెడితే నువ్వు మౌనంగా చేసుకోవాలి, ఊరందరికీ ఫోటోలు పెట్టుకోమన్నాడా? వీడు సరి చేసుకోడు. వీడు యేసు ప్రభు బాగు చేసిన వాడినే ఏమన్నాడు? ఎవరికి చెప్పకరా అన్నాడు. 6వ అధ్యాయంలో రాయబడింది, మనుషులు కనబడేలాగా ఏమి చెయ్యొద్దురా బాబు అని ఎంత క్లియర్ గా చెప్తుంటే, ఈ కొండ మీద ప్రసంగంలో 6వ అధ్యాయం మత్తయి సువార్తలో ఇక్కడ ఏం చేస్తున్నారా? మనుషులకు కనబడవాలని. అర్థమైందా నీకు? అర్థం అవట్లేదా? వీళ్ళు వాత వేయబడిన వారు, వీళ్ళు వెంబడించే వాళ్ళ పరిస్థితి. మన వాళ్ళు ఎవరన్నా అందులో ఉంటే ప్రార్థన చేసుకోవడమే. ఆ సంఘానికి వెళ్తున్నారు కొంతమంది, వాళ్ళ గురించి ప్రార్థన చేసి ప్రభు వాళ్ళ గుడ్డితనం తప్పించండి. వాట్సాప్ లో ఉంటారు కాబట్టి ఎప్పుడు వాక్యాలు పెడతా ఉంటారు. అర్థమవుతుందా, అర్థం అవట్లేదా?
కాబట్టి మనుషులకు ఉండే ఒక లక్షణం ఏంటంటే సైకాలజీ ఆఫ్ ఎ మ్యాన్, మనిషి యొక్క మనస్తత్వం, మానసిక స్థితి ఏంటంటే, ఒకడు ఒక షాప్కి వెళ్ళాడు అనుకో, ఎక్కువ మంది ఈడు వెళ్తాడు అక్కడికి. అర్థమవుతుందా? అది మంచిదా చెడుదా అన్నది కాదు పాయింట్. ఎవడన్నా ఎక్కువ మంది వెళ్తే దానికి వెళ్ళిపోతారు అందరూ. అతడు బాగా క్యాష్ చేసుకుంటాడు. అర్థమైందా? అర్థం అవట్లేదా?
అర్థమైంది.
ఏది కాకినాడ వచ్చేది అనుకో, కాకినాడలో పెద్ద సంఘం ఏది చూసుకుని అడిగి పోతాడు. అడి ఆత్మ సంబంధంగా ఉందా లేదా అక్కలేదు అడికి. ఏది పెద్ద సంఘమో అడుగు పోతాడు. ఆత్మ సంబంధంగా ఉందా లేదా అనవసరం వాడికి. అర్థమవుతుంది, అర్థం అవట్లేదా? కాబట్టి ఇవన్నీ గమనించుకోవాలి.
అర్థమవుతుంది.
సాత్వికముతో వారిని మంచి దారికి ఇవాళ నేర్చుకోవాలి నువ్వు. బైబిల్ ఏం చెప్తుందిరా? ఒక్కడు నీతిమంతుడు.
నీతిమంతుడు లేడు.
మరి అలాంటప్పుడు వీడికి తీర్పు తీర్చేస్తాడంటే అర్థం ఏంట్రా?
అందరూ.
అర్థమవుతుందా దీన్ని బట్టి వాళ్ళు ఏంటో? దేవుడి కొద్ది మాటలు దీవించిన.